హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా అండి? మేమైతే కడప నుంచి బయలుదేరేసి రాజంపేటకి దగ్గరలో ఉన్న అత్తిరాలకైతే వెళ్తున్నామండి. ఈ అత్తిరాల అనేది రాజంపేటకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుందండి, ఎక్కువగా వెళ్తారనమాట. ఇక తిరునాళ్ళ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ఇది నేను మూడోసారి ఇక్కడికి రావడము అత్తిరాలకి. ఇంకా మేమైతే కడప నుంచి అయితే ఆఫ్టర్నూన్ 12కి అలాగా బయలుదేరేసామండి. బయలుదేరి వెళ్తూ ఉన్నామన్నమాట. అత్తిరాలకు వచ్చేసామండి. ఇంకా ఇక్కడికి రావడానికి ఒక కారణం కూడా ఉందండి. మా అమ్మ ఎప్పుడో ఒక 30 ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడికైతే అత్తిరాలకైతే వచ్చిందండి. అందుకోసమే తనకి చూపించడానికి మేమైతే మా అమ్మని కూడా తీసుకొచ్చామండి. మేమంతా కలిసి మా ఫ్యామిలీ అంతా వచ్చామన్నమాట ఈ అత్తిరాలకి. ఇంకా అందులో మా తమ్ముడు ఫాస్టింగ్ అయితే ఉన్నాడండి. ఫాస్టింగ్ ఉన్నాడనమాట. ఇంక అందుకోసమే ఇక్కడ శివయ్యని దర్శించుకోవడం వల్ల మంచి జరుగుతుంది అని చెప్పి మేమైతే అత్తిరాలకైతే వచ్చామండి. ఇంకా అప్పటికే చాలామంది జనం అయితే ఉన్నారండి. చాలామంది దర్శనం అయితే చేసుకుని అయితే వెళుతున్నారనమాట. చూడండి, అంగళ్ళు అయితే చాలా బాగా పెట్టారనమాట. అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చాలా ఈసారి నాకు తెలిసి చాలా బాగా చేసినట్లు అనిపించిందండి. ఇక్కడికి నేను రావడం థర్డ్ టైము, మూడోసారి. ఇంకా మా పాప కూడా ఎప్పుడు చూడలేదండి. అందుకోసమే ఇంకా మా పాప మా ఫ్యామిలీ అంతా వచ్చేసామన్నమాట అత్తిరాలకి చూడటానికి. చూడండి, మనకి ఈ వస్తువు లేదు అని లేకుండా అన్నీ ఉన్నాయన్నమాట. తాగడానికి, తినడానికి, మనకి ఇంట్లో కావలసిన దేవుడికి సామాన్లు ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉన్నాయండి. చెరుకుగడలు కూడా ఉన్నాయన్నమాట. చూడండి, చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయండి ఇక్కడ చెరుకుగడలు. 50 రూపీస్కి 3 అయితే ఇస్తున్నారండి. 100కి 6 అయితే ఇస్తున్నారనమాట. ఈ మధ్యకాలంలో దేవుని కడపలో తిరునాళ్ళు అయితే జరిగిందండి. ఆ తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు తిరునాళ్ళలో ఏంటంటే 2 చెరగడలు వచ్చి 120 అయితే తీసుకున్నారండి. కానీ ఇక్కడ మాత్రం 50 రూపీస్కే 3 అయితే ఇస్తున్నారండి. అవి కూడా చాలా బాగున్నాయి, టేస్టు చాలా బాగున్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట. చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా చూడండి, అత్తిరాలకి వచ్చే వాళ్ళకి స్పెషల్ బస్సులు కూడా అరేంజ్ చేశారనమాట. వీళ్ళకు ప్రత్యేకమైన బస్సులు అయితే వేశారండి. ఇంకా బస్సుల్లో వచ్చేవాళ్ళు బస్సుల్లో వస్తున్నారు, వెహికల్లో వచ్చేవాళ్ళు వెహికల్లో వస్తున్నారు, దేంట్లో వచ్చేవాళ్ళు దాంట్లో వచ్చేస్తున్నారండి. మనం వెహికల్లోనే రావాలి అని ఏం లేదండి, బస్సు కూడా ఉందన్నమాట. బస్ ఫెసిలిటీ కూడా ఉంది. కరెక్ట్గా గుడి దగ్గర అయితే గుడికి కొద్దిగా యువతలే దింపేస్తున్నారండి, బాగా లోపలే. టికెట్ కూడా ఎంతో కాదండి. రాజంపేట నుంచి అత్తిరాలకి ఓన్లీ 20 రూపీస్ మాత్రమే బస్సులో.
ఇంకా మేమైతే త్వర త్వరగా అయితే వెళుతున్నామండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ జనం ఉంటారని చెప్పి. ఇంకా దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఎక్కువగా చాలామంది చెరుకుగడలే ఎక్కువ తీసుకెళ్తున్నారండి. చెరుకులే ఎక్కువ మంది చాలా తీసుకెళ్తున్నారనమాట. ఇంకా చూడండి క్యూ అయితే ఎక్కడికి ఉందో. ఇదేనండి శివయ్య టెంపుల్. క్యూ కింది వరకు అయితే ఉందండి. ఇంకా చూడాలి కింది వరకు ఉన్నారా లేకపోతే ఎలాగా అని. చూడండి ఎంత పెద్ద క్యూ అయితే ఉందో. ఇంకా ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. ఇంకా మా హర్షగాడు ఏం తీసుకోవాలా అని చూస్తున్నాడండి. ఇంకా అప్పటికి మాకు దర్శనం కూడా ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా దండం పెట్టుకొని పైకైతే ఇంకా స్టెప్స్ ఎక్కి వెళ్తున్నామండి. ఇక్కడ టికెట్స్ అయితే ఎంట్రన్స్లో టికెట్స్ అయితే అమ్ముతున్నారండి. ఒకటి వచ్చి 10 రూపీస్కి, ఈచ్ పర్సన్ 10 రూపీస్ అండి. ఇంకొక సైడ్ వచ్చి ఈచ్ పర్సన్ 100 రూపీస్ అనమాట. మనము దేవుడి దర్శనానికి నిదానంగానే కష్టపడి వెళ్ళాలనుకోవాలి, కానీ మనము త్వరగా టికెట్స్ తీసుకొని త్వరగా వెళ్ళిపోవాలి దేవుడి దగ్గరికి, త్వరగా చూడాలి అని అనుకోకూడదండి. అందుకోసమే కాస్త లేట్ అయినా పర్లేదు, కష్టపడి దేవుణ్ణి చేరుకున్నప్పుడే ఆనందంగా ఉంటుంది ఆ దేవుణ్ణి చూసినప్పుడు అని చెప్పి మేమైతే 10 రూపీస్ టికెట్స్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నామండి. చూడండి మేము వచ్చినప్పుడు క్యూ అయితే కొద్దిగా ఉంది, ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయారండి క్యూలో. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లల్ని డైరెక్ట్గా, చిన్నపిల్లలు ఉన్న మదర్స్ని డైరెక్ట్గా అయితే పంపిస్తున్నారండి. ఇంకా మిగతా వాళ్ళని అయితే క్యూలో పంపిస్తున్నారనమాట. ఎందుకంటే క్యూలో వెళ్ళడం వల్ల చిన్నపిల్లలకి ఊపిరాడదు కదండి, ఏడుస్తారు కదా, అందుకోసమే వాళ్ళని ప్రత్యేకంగా లోపలికైతే పంపించేస్తున్నారండి. ఇంకా చాలా పెద్ద క్యూ లైన్ అయితే పెట్టారండి. చాలా ఒక 3 అవర్స్ అయితే మాకు ఈ క్యూ లైన్లోనే పట్టిందండి టైము. చాలా పెద్ద క్యూ అయితే పెట్టారనమాట. అసలు కదలనే లేదండి, చాలా మంది అలాగే స్టక్ అయిపోయినట్టు అయిపోయారనమాట. ఇంకా దూరేసి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్తున్నారు, దర్శనం అయితే చేసుకుంటున్నారండి. కానీ మేమైతే క్యూలోనే ఉన్నామన్నమాట. మాకు దగ్గర దగ్గర క్యూ అంతా అయిపోయి దేవుడి దర్శనానికి వెళ్ళేసరికి మాకు కరెక్ట్గా 3 గంటలు అయితే పట్టిందండి. ఇంకా ఇక్కడ లడ్డు ఇచ్చే కౌంటర్ అనమాట. అక్కడ లడ్డు స్వామివారి ప్రసాదం అయితే అమ్ముతారండి. ఇంకా అటు సైడ్ అయితే మంచినీళ్ళు తాగడానికి. ఇంకా మేమైతే గర్భగుడిలోకి అయితే వెళుతున్నామండి స్వామివారి దర్శనం చేసుకోవడానికి.
ఇంకా ఇక్కడ కానుకలు వేసేవాళ్ళు కానుకలు అయితే వేస్తారండి హుండీలో. ఇవేనండి చుట్టూ హుండీలు ఉన్నాయి చూడండి. కానుకలు వేసేవాళ్ళు ఈ హుండీలో అయితే వేస్తారండి. ఇంకా నేను శివయ్యనైతే నేను వీడియో తీయలేకపోయానండి. ఇంకా వీడియో తీయలేకపోయానన్నమాట. స్వామివారిని దర్శించుకొని మేమైతే బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడంతా శివయ్యలు ఉన్నారనమాట. నాగపడిగలు శివయ్యలు ఉన్నారనమాట. ఇంకా చాలామంది పాలతో అభిషేకాలు చేసేవాళ్ళు, నీళ్ళతో అభిషేకాలు చేసేవాళ్ళు, మారేడు దళాలు ఆయన తలపైన పెట్టి మొక్కుకునే వాళ్ళు అందరూ చాలామంది బయట అయితే పెడుతున్నారండి. ఇంకా మేము దర్శనం అంతా అయిపోయి బయటికి వచ్చేసిన తర్వాత చూడండి ఇక్కడైతే సోది అయితే చెప్పించుకుంటున్నారండి. నాకైతే భలే అనిపించింది అనమాట. సో నాకు మాత్రం సోది చెప్పించుకోవడము, ఈ జాతకాలు చూపించుకోవడము, వాటి మీద అయితే నాకైతే అస్సలు నమ్మకం లేదండి. మన తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుందనమాట. నేను మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అనేది నేను నమ్ముతానండి. వాళ్ళు చెప్పినవి మనసులో పెట్టుకొని బాధపడుతూ ఇలాగ చెప్పారు, అలాగ చెప్పారు అని చెప్పి నేనైతే అస్సలు అవి నమ్మనండి. వాటికి చాలా దూరంగా ఉంటానన్నమాట. ఇంకా మేమైతే దేవుడికైతే దండం పెట్టేసుకొని ఇటు సైడు చెరువు సైడ్ అయితే వచ్చామండి. నీళ్లు ఎంత బాగున్నాయో, చల్లగా గాలి అయితే వీస్తుందండి. చాలా బాగున్నాయన్నమాట. ఇంకా ఇటు సైడు కోనేరండి. ఇంకా కోనేరులో మునిగేసి స్వామివారిని దర్శించుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా డైరెక్ట్గా దేవుణ్ణి దర్శించుకునే వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంకా మా హర్షగాడికి చెప్పాను కదండి, ఎక్కడికి వచ్చినా కూడా షాపింగ్లో ఫస్ట్ ఉంటాడనమాట. ఇంకా అది టాప్ కోడు నెయిల్ పాలిష్ పైన పెడతాం చూడండి, టాప్ కోడు, అది క్లిప్స్ అయితే తీసుకున్నాడండి. ఇంకా నేను చెప్పాను కదండి మా తమ్ముడు ఫాస్టింగ్ అని, అందుకోసమే అక్కడ ఏంటంటే ఫ్రెష్గా ఉగ్గాని అయితే చేస్తున్నారండి. ఇంకా మేమైతే చెప్పామన్నమాట, ఎలాంటి టేస్ట్ చేయకుండా మాకైతే ఉగ్గాని ఇమ్మని చెప్పి చెప్పామండి. పాపం వాళ్ళు అలాగే ఇచ్చారనమాట. మేము 3 పార్సిల్ అయితే తీసుకున్నామండి. 3 పార్సిల్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా మా తమ్ముడు అక్కడే ఒక్క పొద్దు అయితే చెల్లించాడండి శివయ్య టెంపుల్లోనే. ఇంకా చూడండి పైన కూడా గుడి ఉందంటండి, మాకైతే తెలియదు. చాలామంది అయితే పైకి ఎక్కి చూస్తున్నారనమాట. ఇంకా ఇప్పుడు చూస్తే పైన అనేది చూడండి, మీకైతే కనిపిస్తుందా, దీపం అయితే వెలిగించారండి. మేమైతే ఇదేనండి ఫస్ట్ టైం చూడడము, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మాకు కావాల్సిన వస్తువులు అయితే అన్నీ కొనుక్కున్నామండి. ఇంకా మా హర్షగాడికి వంట చేయడానికి ఎక్కడికి వచ్చినా ఈ బుడిగెలు తీసుకోవడంలో ముందుంటాడండి వాడు.
ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసుకున్నామన్నమాట. చెరుకులు, దిష్టి బొమ్మలు. ఇంకా మా అమ్మ అయితే గవ్వలన్నీ కొనుక్కుందండి. చాలా గవ్వలు అయితే కొనుక్కుంది. ఇంకా ఇక్కడికి వచ్చాక మాకు తెలిసిన వాళ్ళైతే కనిపించారండి. అదిగోనండి వెళ్తున్నారు కదా, ఆ గ్రీన్ శారీ కట్టుకునేసి వాళ్ళే అనమాట మాకు తెలిసిన వాళ్ళు. ఇంకా వాళ్ళతోటి మాట్లాడేసి ఇంకా మేమైతే బయలుదేరామండి. మేము మామూలుగా అయితే అత్తిరాల్లోనే నిద్ర చేయాలని వచ్చామండి. ఎందుకంటే దేవుడి సన్నిధిలో నిద్ర చేయడం వల్ల, జాగారం చేయడం వల్ల మంచిది కదా, అందుకోసం అయితే వచ్చామండి. కానీ అక్కడెక్కడ ప్లేస్ అయితే లేదండి. ఇంకా రూములు కూడా లేవన్నమాట. ఇంకా అక్కడ పడుకోవడానికి వచ్చేసి వీలుగా లేదని చెప్పేసి మేము మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. ఇంకా దారిలో ఒంటిమిట్టకు కూడా వెళ్ళామండి. ఒంటిమిట్టకి వెళ్ళి గుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే గుడి అయితే క్లోజ్ చేశారండి. చాలామంది ఉన్నారనమాట అక్కడ. ఇంకా మేము అక్కడే బయట నుంచి దండం పెట్టేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. అలాగే వీడియో ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe.